ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన జీవోలండి. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలను పెన్షనర్లు కోరుతున్న చోటికి మార్చమని ట్రెజరీ అధికారులకు ఆదేశాలను జారీ చేసిన Director of Treasuries and Accounts, Andhra Pradesh. 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు అదనపు పెన్షన్ మంజూరుకు సంబంధించి ఉత్తర్వులండి. RPS 2022 GO MS number 30, Finance Department, Government of AP. అలాగే రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు డెత్ రిలీఫ్ అంటే మట్టి ఖర్చులు 15,000 నుండి 25,000 వరకు పెంచుతూ ఉత్తర్వులండి. RPS 2022 GO MS number 60, General Administration Service Welfare Department. అలాగే పెన్షనర్ల స్పౌస్ మరణించిన పెన్షనర్లకు మట్టి ఖర్చులు చెల్లించాలని ఉత్తర్వులండి. RPS 2022. అలాగే ఇక పెన్షనర్లు 10,000 లోపు ఉన్నట్లయితే వారికి బియ్యం కార్డులు జారీ చేయుటకు అర్హులు, ప్రభుత్వ ఉత్తర్వులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి GO number 315, Pension 1 Department, dated on 7 October 2010 ప్రకారం వితంతు మరియు విడాకులు పొందిన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ మంజూరు చేసే ప్రభుత్వ ఉత్తర్వులు. పునర్వివాహమైనను పిల్లలు లేని చనిపోయిన పెన్షనర్ భార్యకు కుటుంబ పెన్షన్ కొనసాగిస్తారండి. అలాగే ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అకౌంట్ వారి ఫైల్ నెంబర్ F1 number 2 అయితే ఉత్తర్వులండి. వితంతు, విడాకులు పొందిన కుమార్తెలు, సర్వీస్ పెన్షనర్లు బ్రతికుండగానే వారిపై ఆధారపడి ఉన్నట్లయితే కుటుంబ పెన్షన్కు అర్హులని సూచించింది. అలాగే రిటైర్డ్ అయిన తర్వాత పెన్షనర్ చనిపోతే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్, పెన్షనర్ రిటైర్డ్ అయినప్పటి నుంచి 7 సంవత్సరాలు లేదా బతికి ఉంటే 67 సంవత్సరాల వయసు వరకు ఏది ముందైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడును. తర్వాత సాధారణ ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. సర్వీసులో ఉండగా చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ 10 సంవత్సరాలు లేదా జీవించి ఉంటే 67 సంవత్సరాలు వచ్చే వరకు చెల్లిస్తారండి.